Welcome back my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. Friends, ఈరోజు వీడియోలో ఈ నవంబర్కి పూర్తి చేయాల్సినటువంటి Holistic progress card H P C పూర్తి చేసేటప్పుడు అందులో ఉండే short term goals, long term goals, అదేవిధంగా బిఎంఐ ఎలా పూర్తి చేయాలి, ఆ వివరాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అదేవిధంగా వీటిని పూర్తి చేసినప్పుడు ఆ లక్ష్య సాధనకు అనువైనటువంటి మార్గాలు అనే కొన్ని కాలమ్స్ ఉన్నాయి. వాటిని ఎలా పూర్తి చేయాలో అనేటటువంటి విషయాల గురించి అయితే ఇక్కడ మనం తెలుసుకుందాం. అయితే ముందుగా ఇక్కడ ఈ short term goals ఎప్పుడు పూర్తి చేయాలి, తర్వాత long term goals ఎప్పుడు పూర్తి చేయాలి, ఎప్పుడు అసలు ఏమి రాయాలి, అదేవిధంగా లక్ష్య సాధనకు అనువైన మార్గాల గురించి మనం తెలుసుకొని రేపు జరగబోయేటువంటి కాంప్లెక్స్ మీటింగ్లో కూడా ఉపాధ్యాయులకు తెలియజేయాలి. ఎందుకంటే ఇది ఈ Holistic progress cardని పూర్తి చేసి రేపు డిసెంబర్ ఐదో తారీఖున జరిగేటువంటి మెగా పేరెంట్స్ మీటింగ్లందు ఈ మార్క్స్కు సంబంధించి పూర్తి చేసి ఆ కా- ఆ కార్డ్స్ని పేరెంట్స్కి ఇచ్చి సైన్ చేయించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా ఎవరైనా విజిటింగ్ కనుక ఆఫీసర్స్ వచ్చినప్పుడు కూడా వీటిని పరిశీలిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ నవంబర్ ఎండింగ్కి రా వీటిని పూర్తి చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా అసెస్మెంట్ వైజ్ టీచర్స్ రిమార్క్స్, మదింపు వారీగా ఉపాధ్యాయుని రిమార్కులు అవి ఎలా రాయాలి, రాస్తే ఎప్పుడు రాయాలి, ఆ వివరాల గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా మనకి Holistic progress cardలో ఫస్ట్ పేజీలో మనకి బిఎంఐ ఇండెక్స్ అని ఉంటుంది. బిఎంఐ ఇండెక్స్ అంటే బాడీ మాస్ ఇండెక్స్. ఈ బాడీ మాస్ ఇండెక్స్ని ఎలా కనుక్కోవాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ చూసినట్లయితే ముందుగా క్యాలిక్యులేట్ బిఎంఐ అంటే విద్యార్థి యొక్క వెయిట్ని, హైట్ని మనం ఫస్ట్ తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత ఇక్కడ మనకు ఒక ఫార్ములా ఉంది. అదేంటంటే వెయిట్ బై హైట్ స్క్వేర్ అని. సో విద్యార్థి యొక్క వెయిట్ కనుక ట్వంటీ సిక్స్ కేజీస్ అయినట్లయితే, హైటు నూట పన్నెండు సెంటీమీటర్లు కనుక అయినట్లయితే ఈ సెంటీమీటర్ని మీటర్లోకి కన్వర్ట్ చేసుకోవాలి. అంటే నూట పన్నెండు సెంటీమీటర్లు అంటే one point one two meters అవుతుంది అది. సో ఫార్ములా ఏంటి? వెయిట్ బై హైట్ అంటే twenty six by one point one two into one point one two వేసినట్లయితే మనకి ఇక్కడ ట్వంటీ పాయింట్ సెవెన్ వచ్చింది. So body mass index B M I అనేది ట్వంటీ పాయింట్ సెవెన్ వచ్చింది. సో ట్వంటీ పాయింట్ సెవెన్ వస్తే ఆ విద్యార్థి ఏ రేంజ్లో ఉంటాడు అనేది మనకి ప్రోగ్రెస్ కార్డులో ఆ రైట్ కార్నర్లో కూడా ఉంటుంది. ఈ ఏ బాడీ మార్క్స్కి విద్యార్థి ఎలా ఉన్నాడు అంటే ట్వంటీ పాయింట్ సెవెన్ అంటే నార్మల్గా ఉన్నట్లు లెక్క. సో మనం అక్కడ నార్మల్ అని రాస్తాం, ట్వంటీ పాయింట్ సెవెన్ అని రాస్తాం. అటు కాకుండా ఈ ఒక ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ వచ్చింది అనుకోండి, అతను అక్కడ స్థూలకాయంగా ఉన్నాడు అని లెక్క. అదేవిధంగా తక్కువ వస్తే ఎలా ఉంటుందో మనకి ఎబో నార్మల్ లేకపోతే బిలో నార్మల్ అని చెప్పి ఒక ఇండెక్స్ కూడా పక్కన మనకి Holistic progress cardలో పక్కన ఉంటుంది. సో ఈ బిఎంఐని బట్టి మనం ఆ విద్యార్థి ఎలా ఉన్నాడు అనేటువంటి విషయాలను కూడా మనం రాస్తాం. అంటే ఈ బిఎంఐ మారినట్లయితే విద్యార్థి యొక్క చదువులో కూడా వాడి యొక్క ప్రతిభ మారుతూ ఉంటుందనే లెక్కతోటి వాళ్ళు ఇచ్చారు. సో అయిపోయిన తర్వాత మనకి అన్నిటికంటే మెయిన్ short term goals అనేటువంటివి ఉన్నాయి. ఈ short term goals అంటే ఏం రాయాలి అంటే ముఖ్యంగా ఈ షార్ట్ టర్మ్ గోల్స్ని ఎఫ్ఏ వన్ ఎగ్జామ్స్ పూర్తి అయిపోయిన తర్వాత మనము ఆ ఎఫ్ఏ వన్ మార్క్స్ని ఆ ప్రోగ్రెస్ కార్డులో వేసిన తర్వాత విద్యార్థికి వచ్చినటువంటి ఆ గ్రేడ్ని బట్టి రాస్తాం. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ విద్యార్థి ఫ్రీ రెస్పాన్స్ క్వశ్చన్స్ కనుక సరిగ్గా రాయనట్లయితే, అంటే నాలుగు మార్కుల ప్రశ్నలు ఐదు మార్కుల ప్రశ్నలు ఉంటాయి కదా, వాటిని సరిగ్గా రాయకపోతే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూద్దాం, తెలుగులో కనుక బాగా రాయకపోతే అంటే answer to free response questions should be improved in Telugu by F A two. So F A two నాటికి తెలుగులో అతని ఫ్రీ రెస్పాన్స్ క్వశ్చన్స్ని బాగా రాసేటట్లు ప్రయత్నం చేస్తానని రాయాలి. అదేవిధంగా ఇంగ్లీష్ కనుక వీక్గా ఉన్నాడు అనుకోండి ఎఫ్ఏ వన్లో answer to free response questions should be improved in English by F A two అని రాస్తాం. అదేవిధంగా ఈవీఎస్లో వీక్గా ఉన్నాడు అనుకోండి, answer to free response questions should be improved in E V S by F A two అని రాస్తాం. అలా కాకుండా ఇప్పుడు ఇప్పుడు మనం తెలుగు, ఇంగ్లీషు, ఈవీఎస్ చూసాం. గణితంలో కనుక వీక్గా ఉన్నట్లయితే, సో సామాన్యంగా గణితంలో విద్యార్థులు వర్డ్ ప్రాబ్లమ్స్ చేయడంలోనే బాగా వెనుకబాటుతనాన్ని కలిగి ఉంటారు. కాబట్టి గణితంలో కనుక వీక్గా ఉన్నట్లయితే ఎట్లా రాస్తాం? Skill in solving word problems should be improved in maths by F A two. So ఆ పద సమస్యలను సాధించడంలో ఎఫ్ఏ టూ నాటికి విద్యార్థిని మెరుగుపరుస్తాను అని ఇక్కడ రాస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా ఫ్రీ రెస్పాన్స్ క్వశ్చన్స్కి. అలా కాకుండా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కనుక విద్యార్థి రాయలేకపోతే, అది తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ ఈవీఎస్లో కానీ గణితంలో కానీ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కనుక బాగా రాయలేకపోతే స్కిల్ టు ఇంప్రూవ్ అంటే misconception misconceptions to should be improved in maths లేకపోతే ఇన్ తెలుగు లేకపోతే in E V S by F A one అని రాస్తాం. అది మల్టిపుల్ చాయిస్ బాగా రాయకపోతే. సో ఇప్పుడు లాంగ్ టర్మ్ గోల్స్ కింద ఏం రాస్తామంటే ఇవి ఎఫ్ఏ టూ అయిపోయిన తర్వాత రాస్తాం. వీటిని ఎఫ్ఏ టూ మార్క్స్ ఎంటర్ చేసిన తర్వాత ఆ మార్క్స్ని బట్టి మనం రాస్తాం. సో ఫ్రీ రెస్పాన్స్ క్వశ్చన్స్ బాగా రాలేదనుకోండి, ఆన్సర్ టు సేమ్ ఇందాక మనం ఏ విధంగా రాసామో అదే రాస్తాం. కాకపోతే ఇక్కడ బై ఆడ ఎఫ్ఏ టూ అని రాసాం, ఇక్కడ బై ఎస్ఏ వన్ అని రాస్తాం. So answer to free response questions should be improved in Telugu by S A one అని రాస్తాం. అదే ఇంగ్లీష్లో బాగా బాగలేడు అనుకోండి పిల్లవాడు, అప్పుడు answer to free response question should be improved in English by S A one. అది ఈవీఎస్ కనుక అయితే answer to free response question should be improved in E V S by S A one అని రాస్తాం. అదే మ్యాథ్స్లో కనుక అనుకోండి, skill in solving word problems should be improved in maths by S A one అని రాస్తాం. సో ఇవన్నీ కూడా ఫ్రీ రెస్పాన్స్ క్వశ్చన్స్ రావడంలో వెనుకబాటుతనాన్ని కలిగి ఉన్న విద్యార్థికి సంబంధించి రాస్తాం. అదే మల్టిపుల్ చాయిస్ రావడంలో వెనుకబాటుతనం కలిగి ఉన్నట్లయితే సేమ్ ఇందాక మనం రాసాం చూడండి, M C Qs misconceptions should be improved by S A one in Telugu లేకపోతే ఇన్ మ్యాథ్స్ లేకపోతే ఇన్ ఈవీఎస్ ఇన్ ఇంగ్లీషు అని రాసుకుంటూ ఉంటాం. సో ఈ విధంగా లాంగ్ టర్మ్ గోల్స్ని అయితే మనం రాస్తూ ఉంటాం. ఇది కూడా ఎప్పుడు రాస్తాం లాంగ్ టర్మ్ గోల్స్ అంటే ఎఫ్ఏ టూ అయిపోయిన తర్వాత ఎస్ఏ వన్కి ఈ విధంగా రాస్తామని చెప్పేసి రాయాలి. ఏ ఎగ్జామ్కి అయిపోయినప్పుడు ఆ ఎగ్జామ్కి సంబంధించి ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులో మనం రాసుకుంటూ ఉంటాం. సో బాగానే ఉంది. ఎఫ్ఏ ఈ షార్ట్ టర్మ్ గోల్స్ రాసాము, లాంగ్ టర్మ్ గోల్స్ రాసాము, ఇంప్రూవ్ చేస్తామని రాసాము. కానీ అప్పటికి ఆ విద్యార్థిలో గనక ఇంకా మార్పు రాకపోయినట్లయితే ఆ లక్ష్య సాధనకు అనువైన మార్గాలు అని చెప్పేసి ఇక్కడ మనకి మూడవ కాలం ఉంది, లక్ష్య సాధనకు అనువైనటువంటి మార్గాలని అక్కడ రాస్తాం. చూడండి, ఇక్కడ మనం ఏం రాస్తున్నాము, లక్ష్య సాధనకి అనువైనటువంటి మార్గాల దగ్గర ఈ remedial classes should be taken అని రాస్తాం అక్కడ మనకు. సరే, అయిపోయిన తర్వాత కింద మదింపు వారీగా ఉపాధ్యాయుని రిమార్క్స్ ఉన్నాయి చూడండి. అసెస్మెంట్ వైజ్ టీచర్స్ రిమార్క్స్ అని ఉంది. సో ఈ అసెస్మెంట్ వైజ్ టీచర్ రిమార్క్స్ని ఎప్పుడు రాస్తామంటే మనకి ఆ ఎఫ్ఏ వన్లో వచ్చినటువంటి ఎఫ్ఏ వన్కి సంబంధించి ఒక కాలం ఉంటుంది, ఎఫ్ఏ టూకి సంబంధించి ఒక కాలం ఉంటుంది కాబట్టి ఎస్ఏ వన్కి ఒక కాలం ఉంటుంది కాబట్టి ఏ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత, ఫర్ ఎగ్జాంపుల్ ఎఫ్ఏ వన్ అయిపోయిన తర్వాత దానికి సంబంధించి ఏం రాస్తాము అంటే ఎఫ్ఏ వన్కి కానీ ఎఫ్ఏ టూకి కానీ ఎస్ఏ వన్కి కానీ. సో మనకి ఇక్కడ పద్నాలుగు పాయింట్లు ఉంటాయి. ఆ పాయింట్లో విద్యార్థి కనుక ఆ ఎఫ్ఏ వన్లో కానీ ఎఫ్ఏ టూలో కానీ ఎస్ఏ వన్లో కానీ ఏ ప్లస్ గ్రేడ్ వచ్చిందనుకోండి, excellent work, your answers were thorough and well supported అని రాస్తాం. అది ఎక్కడ రాస్తాము? ఇక్కడ నిర్మాణాత్మక మదింపు వన్ అని చూసారా, అక్కడ రాస్తాం. లేదు ఆ పిల్లవాడికి ఏ గ్రేడ్ వచ్చిందనుకోండి, ఈ రెండు మూడు పాయింట్లు ఉన్న చూసారా, ఈ రెండు మూడు పాయింట్లో ఏదో ఒక పాయింట్ అక్కడ రాస్తాం, అవుట్ స్టాండింగ్ ఎఫర్ట్ లేకపోతే వెల్ డన్ అని రెండు రాయబడలేదు, ఏదో ఒక పాయింట్ మాత్రం మనం అక్కడ రాస్తాం. లేదు విద్యార్థికి బి ప్లస్ గ్రేడ్ వచ్చింది, బి ప్లస్ గ్రేడ్ వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ నాలుగు ఐదు ఆరు పాయింట్లు, ఈ మూడు పాయింట్లో ఏదో ఒక పాయింట్ రాస్తాం. Good effect, you are on the right track, లేకపోతే should solid attempt అని మూడు రాయబడలేదు, ఏదో ఒక పాయింట్ ఆరు ఏడు ఎనిమిది పాయింట్లో ఏదో ఒక పాయింట్ రాస్తాం ఎప్పుడు విద్యార్థికి బి ప్లస్ గ్రేడ్ వచ్చినప్పుడు ఓవరాల్గా. తర్వాత విద్యార్థి కనుక బి గ్రేడ్ వచ్చింది అనుకోండి, అప్పుడు ఈ పదకొండు పన్నెండు పాయింట్లు ఉన్న చూశారు, ఈ పదకొండు పన్నెండు పాయింట్లో ఏదో ఒక పాయింట్ మాత్రం అక్కడ రాస్తే సరిపోతుంది. అదేవిధంగా విద్యార్థికి సి గ్రేడ్ కానీ సి గ్రేడ్ కానీ డి గ్రేడ్ కానీ వచ్చినప్పుడు ఈ పదమూడు పద్నాలుగు పాయింట్లో సంబంధించి ఏదో ఒక పాయింట్ని అయితే మనం అక్కడ రాయాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనం చెప్పిన ఏం కాదు, వాళ్ళు ఇచ్చినటువంటి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు ఎలా రాయాలి అనేటువంటి దాని గురించి ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి ఆ మెటీరియల్లోనే ఉన్నాయి. అవన్నీ కూడా ఇక్కడ మనం ఇక్కడ చూపించడం జరిగింది. సో ఈ విధంగా మనం short term goals, long term goals రాసిన తర్వాత ఆ లక్ష్య సాధనకు అనువైన మార్గాలు అనేది విద్యార్థికి వచ్చినటువంటి ఆ గ్రేడ్ను బట్టి ఏ గ్రేడ్ వస్తే ఒక రకంగా, బి గ్రేడ్ వస్తే ఒక రకంగా, సి గ్రేడ్ వస్తే ఒక రకంగా ఈ పాయింట్ని మనం ఇక్కడ రాయాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా పూర్తి చేసేసి ఇందాక మనం అనుకున్నట్లుగా డిసెంబర్ ఐదో తారీఖున జరిగేటువంటి మెగా పేరెంట్స్ మీటింగ్ సోలో పేరెంట్స్కు అందించి వాళ్ళ చేత సైన్ తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ జిల్లా అకాడమిక్ ఫోరం వాళ్ళు కానీ డైట్ లెక్చరర్స్ కానీ వచ్చినప్పుడు వీటిని చూస్తారు కాబట్టి ప్రతి ఒక్క ఉపాధ్యాయులు కూడా దీన్ని పూర్తి చేయాలి.